కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ నడపకముందు, పెట్టకముందు పరివర్తన్ సంస్థ నడిపాడు. ఆ సంస్థలో స్వాతి మాలివాల్ కేజ్రీవాల్తో పనిచేసింది. ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ఇంట్లో అరవింద్ కేజ్రీవాల్ కుటుంబ సభ్యుల ముందే అరవింద్ కేజ్రీవాల్ పీఏ బిభవ్ కుమార్ ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యురాలు ఎంపీ స్వాతి మలివాల్ మీద దాడి చేసిన విషయం ఈ వివాదంగా మారింది. స్వాతి మలివాల్ పోలీసులకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారని తెలిసింది. రెండు రోజులుగా కనిపించకుండా పోయిన స్వాతి మాలివాల్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన రాజ్యసభ సభ్యురాలిని కేజ్రీవాల్ ముందే బిభవ్ కుమార్ దాడి చేసిన విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పోలీసులు కేజ్రీవాల్ పీఏ బిభవ్ కుమార్ను పిలిపించి విచారించాలని ప్రయత్నం చేసినా, ఢిల్లీ మహిళా కమిషన్ స్పంది స్పందించి నోటీసులు పంపించినా స్పందించని బిభవ్ కుమార్ పోలీసులు పోలీసులు బిభవ్ కుమార్ ఇంటికి వెళ్ళి నోటీసులు సర్వ్ చేసిన బిభవ్ కుమార్ ఇంట్లోని సభ్యులు, కుటుంబ సభ్యులు నోటీసులు తిరస్కరించగా ఆయన ఉండే ఇంటి గేటుకు నోటీసులు అంటించిన పోలీసులు. చూడాలి మరి ఆమ్ ఆద్మీ పార్టీలోని లొసుగులు ఒక్కొక్కటి బయటపడుతున్నాయంటున్న విశ్లేషకులు, రాజకీయ పండితులు. బిభవ్ కుమార్ చేతిలో అరవింద్ కేజ్రీవాల్ వివరాలు ఉన్నాయని స్వాతి మాలివాల్ అని అంటున్నారు. ఈ విషయము విచారణలో బయటపడే అవకాశం ఉందని అంటున్న మేధావులు, రాజకీయ పండితులు. దేశంలో రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల వేళ ఇలాంటి సంఘటనలు జరగడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా లొసుగులు బయటికి రావడంతో ప్రజల్లో అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. కేవలం ఎన్నికల వరకే, ఎన్నికలలో ప్రచారం వరకే పనిచేయాలని కండిషనల్ బెయిల్ ఇచ్చినట్టుగా మనకు తెలుసు. చూడాలి అరవింద్ కేజ్రీవాల్ యొక్క వివరాలు, ఆమ్ ఆద్మీ పార్టీలో జరుగుతున్న వింతలు, విశేషాలు తెలిసే అవకాశం ఉంది అంటున్న రాజకీయ నాయకులు. ఇప్పటికే ఎంతోమంది పార్టీని వీడారు.